రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Revanth Reddy C M Revanth Reddy, Revanth Reddy.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. రేవంత్ రెడ్డి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. गरीब का पत्ता कड़वा है, రేవంత్ రెడ్డి భడువా హై, गरीब का पत्ता कड़वा है, రేవంత్ రెడ్డి భడువా హై.
बना के आज अधिकार पे बैठ के आज नौ दिसंबर को दो लाख रुपए पूरे माफ करता हूँ बोल के आज आज तक लोन माफ नहीं करा। आज भी आज ट्वेंटी परसेंट या ट्वेंटी फाइव परसेंट लोगों को जो ऋण माफी गिरी और पचहत्तर परसेंट लोगों को आज तक काश्तकारों को ऋण माफी नहीं हुई। ऐसे झूठे वादे करके तख्ते पे बैठे सो रेवंत रेड्डी आज तो भी शर्म ला लेके तू आज ये गरीबों के साथ जो खिलवाड़ कर रहा, आज ये काश्तकारों के साथ जो खिलवाड़ कर रहा, ये तेरे को जो लग, जो पाप कर रहा है तू, ये तेरे को फुकट में बख्शा नहीं जाएगा। तेरे को ये काश्तकारों का हंड्रेड परसेंट पाप लग के तेरे को जो पनिशमेंट होना वो ऊपर वाला पक्का पनिशमेंट देता बोल के हम ये काश्तकारों की तरफ से बोलना चाह रहे हैं। आज जो लोन है बेशर्त जितने भी लोग बच के उनको जितने जल्दी हो सके उतना काश्तकार को लोन माफ करना बोल के इस मीडिया द्वारा आज हम सिरसन्ना गांव में आप लोगों तक पहुंचाने की कोशिश कर रहे हैं। जय हिंद, जय तेलंगाना।
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో తెలంగాణలో రైతులు తీసుకున్న ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కడం జరిగింది. డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ఎనిమిది నెలలు కావస్తున్న మొన్న పదిహేను ఆగస్టు వరకు మూడు విడతలు కలిపి కేవలం ఇరవై నాలుగు లక్షల మందికి పదిహేడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మొత్తం రైతులు తీసుకున్న రుణాలు నలభై ఒక్క వేల కోట్ల రూపాయలుంటే మళ్ళా అసెంబ్లీలో చర్చించి ముప్పై ఐదు వేల కోట్లు అని చెప్పారు. మళ్ళీ సీఎం గారు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పారు. కానీ రుణమాఫీ చేసింది మాత్రం పదిహేడు వేల కోట్లు మాత్రమే. బేలా మండలంలో ప్రతి బ్యాంకు పరిధిలో దాదాపు నలభై శాతం వరకు మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. మిగతా రైతులందరికీ రుణమాఫీ జరగలేదు. దాదాపు భార్యాభర్తలు ఉన్న వాళ్ళకి ఎవ్వరికి కూడా రుణమాఫీ జరగలేదు. ఒంటరి ఒంటిగా ఉన్నోనికే రుణమాఫీ జరిగింది తప్ప భార్యాభర్తలు కలిపి రెండు లక్షల పైన ఉన్న ఎవ్వరికి కూడా రుణమాఫీ జరగలేదు. మళ్ళీ నిన్న ప్రభుత్వ పెద్దలు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ కొందరు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు, రెండు లక్షల పైన ఉన్నోళ్ళందరూ లోన్ కట్టుకుంటే రెండు లక్షల పైన అమౌంట్ కడితే మేము రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని. ఇప్పుడు రైతుల దగ్గర డబ్బులు ఉన్నాయి, మూడు లక్షలు ఉన్న రైతు ఇప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ చేసే పరిస్థితిలో ఉన్నారా? రైతులందరూ మొన్న జూన్లో వడ్డీ కట్టి రెన్యువల్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఖాతా రెన్యువల్ అయింది. వాళ్ళకు రేవంత్ రెడ్డి బేషరతుగా రెండు లక్షలు రుణమాఫీ చేయాలా? రెండు లక్షల రుణమాఫీ చేసే వరకు మిమ్మల్ని వదిలిపెట్టాం. మొన్న గతంలో పదిహేను రోజుల కిందట రోకల్ల రమేష్ గారు వచ్చి రుణమాఫీ సగం మందికే చేస్తా ఉన్నారు, మిగతా సగం మందికి చేస్తలేరు అని చెప్తే కాంగ్రెస్ వాళ్ళు నెక్స్ట్ డేనే ప్రెస్ మీట్ పెట్టి మొత్తం రైతులందరికీ రుణమాఫీ చేస్తాం, చేసిన మా ఏకైక మొగోడు మా రేవంత్ రెడ్డి అని చెప్పిన. మరి ఈ రోజు సగం మందికి రుణమాఫీ జరగలేదు. ఇదే దాని మీద ఇప్పుడు కౌంటర్ ఇస్తారా కాంగ్రెస్ వాళ్ళు? మొత్తం మందికి రుణమాఫీ అయిందని చెప్పగలుగుతారా? చెప్తే మీ అందరికి ఇప్పుడు రుణమాఫీ కాని వాళ్ళందరినీ మీ ఇంటి దగ్గర తెచ్చి కూర్చోబెడతాం. దయచేసి ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతా ఉన్నాం, రైతులందరి బాధ అర్థం చేసుకొని మీరు చెప్పిన హామీ ప్రకారం రుణమాఫీ చేయండి. అదే అలాగే పదిహేను వేల రూపాయలు రైతు బంధు వేస్తామని చెప్పారు. ఆగస్టు కావస్తుంది, పెట్టుబడి లేదు, ఏం లేదు, మళ్ళీ ఇంకా సీజన్ అయిపోవస్తుంది, కానీ ఇప్పటికి రైతు పెట్టుబడి లేదు, సగం మందికి రుణమాఫీ లేదు. కాబట్టి దాదాపు ఇదంతా కాంగ్రెస్ పార్టీ రైతుల్ని మోసం చేసి గద్దెనెక్కారు. అది ఏ విధంగా అంటే కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నము పట్టము దొన్నరగా అంటే.